హలో అండి అందరికీ. కిచెన్లోకి ఉపయోగపడే ఒక మంచి ప్రోడక్ట్ని అయితే ఇక్కడ అన్బాక్సింగ్ చేస్తున్నాను అనమాట. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను తీసుకుందామా వద్దా, తీసుకుందామా వద్దా అని, ఎలా వస్తుందో ఏమోనని. కానీ అక్కడ రివ్యూస్ ఉంటాయి కదా, కింద చాలామంది తీసుకున్న వాళ్ళు ఫీడ్బ్యాక్ ఇచ్చుంటారు కదా, అవంతా చూసి తీసుకున్నాను ఈ స్టాండ్. ఈ స్టాండ్ నాకు చాలా బాగా నచ్చింది. మనం పెట్టిన డబ్బులకి ఇదైతే వర్తే అనమాట. వన్ ఫిఫ్టీ సెవెన్ పడింది ఈ స్టాండ్కి నాకు. Meesho లో చాలామంది వేలల్లో ఈ స్టాండ్ తీసుకో ఉన్నారు. అయితే కిచెన్లోకి చాలా బాగా ఉపయోగపడుతుందండి, నాకు భలే నచ్చేసింది. అయితే కొంచెం లైట్ వెయిటే అంతే కదండి, వన్ ఫిఫ్టీ సెవెన్ అంటే కాస్ట్ తక్కువే కదా, అంత లైట్ వెయిట్గానే ఉంటుంది. మెయిన్గా నేను కింద ప్లెయిన్గానే ఉండాలని మెయిన్ చూసి తీసుకున్నాను. ఎందుకంటే మసాలా పెట్టి పెట్టుకుందామని, మసాలా పెట్టి పెట్టుకోవడానికి తీసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందని చెప్పి చూసారు కదా, నేను ఇక్కడ మసాలా పెట్టి పెట్టేశాను అనమాట. పైన అయితే డబ్బాలు పెట్టుకోవడానికి, డబ్బాలు చిన్న చిన్న డబ్బాలు పడిపోతున్నాయని ఒక అట్ట ముక్క కట్ చేసి పెట్టాను. చాలా బాగుంది. Meesho లో కొంతమంది ఆడవాళ్ళు అయితే దీంట్లో చెట్లు కూడా పెట్టేశారంటే నాకు భలే ఆశ్చర్యం అనిపించింది.
మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.